America అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేయడానికి ముందు Donald Trump victory rally నిర్వహించారు. వాషింగ్టన్ డీసీలో ఆదివారం నిర్వహించిన ఈ ర్యాలీలో పాల్గొన్న తన మద్దతుదారులు, స్నేహితులకు కృతజ్ఞతలు తెలిపారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇచ్చిన హామీలను తన హయాంలో నెరవేరుస్తామని మరోసారి స్పష్టం చేశారు. రేపు సూర్యుడు అస్తమించే సమయానికి మన దేశంపై దాడి ఆగిపోతుంది. మన దేశాన్ని మనం తిరిగి స్వాధీనం చేసుకోబోతున్నాం. అమెరికన్ బలం, శ్రేయస్సు, గౌరవం, గర్వంతో సరికొత్త రోజును ప్రారంభించనున్నాం. చరిత్రలో కని విని ఎరుగని విధంగా అక్రమ వలసదారులను బయటకు పంపిస్తా అని వ్యాఖ్యలు చేశారు. మహిళల క్రీడల్లో ట్రాన్స్జెండర్లు పాల్గొనకుండా నిలువరిస్తానని తన వైఖరిని స్పష్టం చేశారు. John F Kennedy, Robert F Kennedy, Martin Luther King junior హత్య కేసు ఫైళ్లను బహిర్గతం చేస్తానని తెలిపారు. ప్రభుత్వంలో పారదర్శకతను తీసుకొచ్చేందుకు రాబోయే రోజుల్లో ఈ మేరకు ఆదేశాలు జారీ చేస్తానని వెల్లడించారు. అలాగే అలాగే మూడో ప్రపంచ యుద్ధం రాకుండా అడ్డుకుంటానని హామీ ఇచ్చారు. అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన గంటల వ్యవధిలో అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన గంటల వ్యవధిలో ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్ తీసుకున్న నిర్ణయాలు ఏవీ అమలు కాకుండా చూస్తానని వెల్లడించారు. ఇదిలా ఉంటే ప్రముఖ షార్ట్ వీడియో యాప్ టిక్ టాక్ సేవలకు సంబంధించి కాబోయే అధ్యక్షుడు donald trump కీలక ప్రకటన చేశారు. టిక్ టాక్ కంపెనీలో కనీసం యాభై శాతం వాటా అమెరికా పెట్టుబడిదారుల చేతిలో ఉండేలా షరతులు విధిస్తూ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ద్వారా వాటి సేవలను పునరుద్ధరించనున్నట్లు ప్రకటించారు. ట్రంప్ నుంచి భరోసా లభించడంతో టిక్ టాక్ సంస్థ కృతజ్ఞతలు తెలిపింది.